om shanti. ఈరోజు జనవరి 4వ తేదీ 2025. శివబాబా వినిపించిన మురళి సారాంశము. మధురమైన పిల్లలు, మీరు అశరీరులుగా అయి తండ్రిని స్మృతి చేస్తే మీ కొరకు ఈ ప్రపంచమే సమాప్తమైపోతుంది. దేహాన్ని మరియు ప్రపంచాన్ని మరచిపోతారు అంటున్నారు బాబా. ప్రశ్న: తండ్రి ద్వారా పిల్లలందరికీ జ్ఞాన నేత్రం అనేది ఎందుకు లభించింది? సమాధానం: స్వయాన్ని ఆత్మగా భావించి తండ్రి ఎవరో ఎలా ఉంటారో అదే రూపంలో స్మృతి చేసేందుకు మూడవ నేత్రం అంటే జ్ఞానం అనేది లభించింది. కానీ పూర్తి యోగయుక్తులుగా ఉన్నప్పుడే, అనగా ఒక్క తండ్రితో సత్యమైన ప్రీతి ఉన్నప్పుడే ఈ మూడవ నేత్రం అనేది పనిచేస్తుంది. ఎవరి నామరూపాలలో చిక్కుకొని ఉండరాదు. పరమాత్మని ప్రేమించటంలోనే మాయ విఘ్నాలనేది కలుగజేస్తుంది. ఇందులోనే పిల్లలు కూడా మోసపోతారు అంటున్నారు బాబా. ఈరోజు పాట: మరణించిన మీ ఒడిలోనే, జీవించిన మీ ఒడిలోనే. మంచిది. మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు తల్లి తండ్రి బాప్దాదాల యొక్క ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక తండ్రి ఆత్మిక పిల్లలకు నమస్తే. ఆత్మిక పిల్లలు ఆత్మిక తల్లి తండ్రికి ప్రియ స్మృతులు, గుడ్ మార్నింగ్ మరియు నమస్తే నమస్తే. ధారణ కొరకు ముఖ్యమైన సారం. మొదటి పాయింట్, ఈ చీచీ దేహము నుండి పూర్తిగా నిర్మోహులై జ్ఞానం వలన కలిగే అతీంద్రియ సుఖంలో ఉండాలి. ఇప్పుడు ఈ ప్రపంచం అనేది పరివర్తన చెందుతూ ఉందని, మనం మన సుఖధామానికి వెళ్తున్నాము అనేది బుద్ధిలో ఉండాలి అంటున్నారు బాబా. రెండవ పాయింట్, ట్రస్టీగా అయ్యి అన్నీ సంభాలన చేస్తూ కూడా మమకారాన్ని తొలగించుకోవాలి. ఒక్క తండ్రితోనే సత్యమైన ప్రీతిని ఉంచాలి. కర్మేంద్రియాలతో ఎప్పుడూ ఎలాంటి వికర్మలు చేయరాదు అంటున్నారు బాబా. ఈరోజు వరదానం, బ్రహ్మాబాబా సమానంగా శ్రేష్టాతి శ్రేష్టమైన చిత్రాన్ని తయారు చేసేవారు పరోపకారి భవ. వరదానం యొక్క వివరణ: శ్రేష్టమైన స్మృతి మరియు శ్రేష్టమైన కర్మ ద్వారా భాగ్యం యొక్క చిత్రాన్ని పిల్లలందరూ తయారు చేసుకున్నారు. ఇప్పుడు కేవలం సంపూర్ణత మరియు లేక బ్రహ్మాబాబా సమానం శ్రేష్టాతి శ్రేష్టంగా తయారయ్యే చివరి టచింగ్ అనేది ఇవ్వాల్సి ఉంది. అందుకోసం పరోపకారులుగా అవ్వండి, అనగా స్వార్థ భావం నుంచి సదా ముక్తులుగా అవ్వండి అంటున్నారు బాబా. ప్రతి పరిస్థితిలో, ప్రతి కార్యంలో, ప్రతి సహయోగి సంఘటనలో ఎంత నిస్వార్థత అనేది ఉంటుందో అంతే పరోపకారులుగా అవ్వగలరు. సదా స్వయాన్ని నిండుగా అనుభవం చేస్తారు. సదా ప్రాప్తి స్వరూపం యొక్క స్థితిలో స్థితమై ఉంటారు. స్వయం పట్ల ఏది కూడా అంటే స్వయం పట్ల ఏమి స్వీకరించరు అంటున్నారు బాబా. స్లోగన్: సర్వస్వ త్యాగులు అవ్వటం ద్వారానే సరళత మరియు సహనశీలత అనే గుణాలు వస్తాయి. మంచిది. ఓం శాంతి.